Bigg Boss house లో నామినేషన్ తర్వాత టాస్క్లు మొదలయ్యాయి. ఇక ఈ టాస్క్ లో భాగంగా ఇప్పటి వరకు నో రేషన్ అనేది బిగ్ బాస్ హౌస్ లో వచ్చిన కొత్త రూల్. కానీ లాస్ట్ వీక్ అంతా కూడా ఫ్రీ రేషన్ ఇచ్చిన హౌస్ మేట్స్ కి కాస్త ఎనర్జీగా బిగ్ బాస్ ఇక ఎలాగైనా కొత్త కంటెంట్ క్రియేట్ చేయాలని, దీనికి రేషన్ అంతా కూడా వెనక్కి పంపించాలని హౌస్ మేట్స్ కి బిగ్ బాస్ చెప్తాడు. ఒక్కసారిగా హౌస్ మేట్స్ అందరూ కూడా షాక్ అయిపోయారు. ఇక ఇంట్లో ఉన్న రేషన్ అంతా తీసుకువెళ్లి స్టోర్ రూమ్ లో పెట్టాలి అంటూ ఒక్కసారిగా బిగ్ బాస్ చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాక ఆ రేషన్ ని తిరిగి స్టోర్ రూమ్ లో పెడుతున్న టైంలో హౌస్ మేట్స్ అంతా కూడా వాళ్ళకి నచ్చింది వాళ్ళు కొద్ది కొద్దిగా తింటూ దాన్ని స్టోర్ రూమ్ లో పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇక అందులో భాగంగానే అందరూ మాట్లాడుకుంటూ ఇలా చేస్తే మన ప్రైజ్ మనీ తగ్గిపోతుందేమో, ఇలా చేయటం కరెక్ట్ కాదు అంటూ మాట్లాడుకుంటూనే అంతా తినేస్తున్నారు. ఇక ఇదంతా మొదలు పెట్టింది నబిల్ స్టోర్ రూమ్ లో అరటికాయల్ని పెడుతూ దాంట్లో నుంచి రెండు కాయలు తీసుకొని తినటం స్టార్ట్ చేస్తాడు. ఇక ఆ తర్వాత ప్రేరణ దగ్గర ఉన్న స్నాక్స్ తీసుకొని తినడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత మిగిలిన హౌస్ మేట్స్ అందరూ కూడా ఏదైతే ఫాస్ట్ గా తినగలిగే వస్తువులు ఉంటాయో వాటిని తినేస్తూ మిగిలిన వాటిని స్టోర్ రూమ్ లో పెట్టేస్తూ ఉండే ప్రయత్నం చేస్తారు. ఇక చివరిగా అన్నిటినీ స్టోర్ రూమ్ లో పెట్టి గార్డెన్ ఏరియాలోకి వచ్చి సోఫాలో కూర్చుంటారు. మరి బహుశా వాళ్ళు స్టోర్ రూమ్ లో పెట్టినప్పుడు వాళ్ళ ఆకలి కనిపించిందేమో బిగ్ బాస్ కి తెలియదు, కానీ వారికి కాస్త సమయాన్ని ఇచ్చి మీరు తినాలని అనుకుంది తినేసిరండి అంటూ ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఇక ఇదే అవకాశం అనుకున్నట్లు హౌస్ మేట్స్ అందరు కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్లి ఎవరికి నచ్చింది వాళ్ళు తింటూ ఉంటారు. ఇక ఈ రోజు హౌస్ లో వండుతున్న పొటాటో కర్రీ అయితే అందరికీ బాగా నచ్చినట్లు ఉంది. అందుకే దానికోసమే చెప్పుకుంటూ వచ్చారు. ఇక మొత్తానికి సమయం అయిపోయిన తర్వాత కూడా హౌస్ లో బజర్ మోగిన తర్వాత కూడా చాలా మంది హౌస్ మేట్స్ తినటం ఆపకపోయేసరికి చాలా సేపటి తర్వాత హౌస్ మేట్స్ అందరిపైన సీరియస్ అయ్యాడు బిగ్ బాస్. మీకిచ్చిన ప్రైజ్ మనీ తగ్గించుకోవాలని అనుకుంటున్నారా? మీరు త్వరగా గార్డెన్ ఏరియాలోకి రాకపోతే మీ ప్రైజ్ మనీ తగ్గించేస్తాను అంటూ ఒక్కసారిగా షాక్ ఇచ్చేసరికి హౌస్ మేట్స్ అందరూ కూడా వాళ్ళు తినేది ఎక్కడుందో అక్కడ వదిలేసి వాళ్ళన్నింటినీ కూడా స్టోర్ రూమ్ లో పెట్టి సోఫాలో వచ్చి కూర్చుండిపోతారు. ప్రస్తుతానికి ఏం జరగబోతుంది అనేది హౌస్ మేట్స్ తో పాటు బిగ్ బాస్ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్నారు.